హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో రొయ్యల నిలవ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియో చూసే ముందు అసలు రొయ్యల చెరువుల్లో రొయ్యలు ఎలా పడతారో ఒక చిన్న వీడియోలో మీకు చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను 3 కేజీలు రొయ్యలు తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని అన్నీ బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసే వరకు కలుపుకుని వాటర్ అంతా ఇంకే వరకు ఉడకబెట్టాలండి. ఉడకబెట్టేసుకుని తీసి పక్కన పెట్టాలి. ఇంకొక గిన్నెలో సరిపడా ఆయిల్ వేయాలి. కేజీ ఆయిల్ పట్టిందండి. ఆయిల్ మరిగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న రొయ్యల్ని ఆయిల్లో వేసి వేగించాలి.
కొద్దిగా కలర్ మారే వరకు వేపుకోవాలి. మరి గట్టిగా వేపించకూడదండి. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకోండి. నాకు 3 కేజీల రొయ్యలకి 100 గ్రాముల అల్లం, 200 గ్రాములు వెల్లుల్లి పట్టినాయండి. అవి రెండు మిక్సీ పెట్టుకోండి. మిక్సీ పట్టి ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. రొయ్యలు తీసేసాక ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకుని దోరగా వేపుకోవాలండి. జిగురు పోయే వరకు వేపుకోవాలి అల్లం వెల్లుల్లి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెల్లుల్లి కచ్చాపచ్చాగా మిక్సీ పెట్టుకోవాలి. అల్లం మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. రెండు కలిపి వేసేసుకోవాలి ఆయిల్లో. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత 2 పెద్ద గరిటెలు ధనియాల పొడి పడుతుందండి. ఒక పెద్ద గ్లాస్ కారం పడుతుంది. సాల్ట్ మనకి రుచికి సరిపడా వేసుకోండి. ఒక పెద్ద స్పూన్ మసాలా పొడి పడుతుందండి. మసాలా పొడి వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు మెత్తగా మిక్సీ పెట్టి వేసానండి. 6 నిమ్మకాయలు కూడా రసం తీసి ఒకసారి ఉడకబెట్టి చల్లారిన తర్వాత కలుపుకోవాలి. అన్నీ ఒకసారి వేసినవన్నీ ఒకసారి కలిపేసుకోండి. నిమ్మరసం తీసినప్పుడు ఒకసారి బాయిల్ చేసి కట్టేయండి. కట్టేసి చల్లార్చి వేసుకోండి. అన్నీ బాగా కలిసిన తర్వాత మనం తీసిన రొయ్యలు ఉన్నాయి కదండి, తీసి పక్కన పెట్టుకున్న రొయ్యలు అవి కూడా ఇందులో వేసి కలిపేసుకోండి. 6 అవర్స్ రొయ్యలు ఊరితే బాగుంటుందండి. వెంటనే తినే కన్నా ఒక 6 గంటల తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రొయ్యల నిల్వ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.